మనం ఫస్ట్ అనుకుంది ఏంటంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ని పూర్తిగా నిషేధించాలని చెప్పేసి అనుకున్నాము. దాంతోపాటుగానే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి మనము 5వ తారీఖు, మే 5వ తారీఖు వరకు టైం అనేది పెట్టుకున్నాము. సో ఇవి ఉల్లంఘించే వాళ్ళకి, స్టాక్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళు, వీళ్ళ మీద మొదటగా ఒక 2000 రూపీస్ ఫైన్ అనేది ఇంపోజ్ చేయడము. అలాగే మళ్ళీ సబ్సిక్వెంట్గా చేసినట్లయితే కనుక ఒక 5000 రూపీస్ ఫైన్ అనేది విధించడం అనేది ముఖ్యంగా ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీమ్ అనేది చేయడం జరుగుతుంది.
అది కాదు, మరి మరి మనం అలో చేశాం కదా, 5 లీటర్, 10 లీటర్, 25 లీటర్ అలో చేశామంటే అర్థం చేసుకోండి.
వేడి వాటర్ 5 లీటర్ వాటర్ వేడి వాటర్ ఉంటుంది, ఎండలకి తాగలేరు.
5 5 లీటర్లు మీరు ఇప్పుడు ఎండాకాలం అయిపోయింది, ఇప్పుడు ఎండాకాలం అయిపోయింది, ఎండాకాలం కదా, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ.
కూలింగ్ ఎండాకాలమైనా చల్లాకాలమైనా కూలింగ్ వాటర్ అడుగుతారు సార్.
అదొకటి సొల్యూషన్ అనే చెప్పాము, కూర్చోండి దయచేసి.
మేము డబ్బులు పెట్టుకుంటున్నాము, ఖచ్చితంగా మాకు కూల్ వాటర్ అడుగుతారు.
అంటే అదొక సొల్యూషన్ అనే చెప్పాను, మిగతా పాటలు చేయొచ్చు కదా, మిగతా పాటలకు ఆలోచించు.
ఇచ్చాం సార్, అదే మనమే ఇచ్చాం సార్, మార్కెట్లో శ్రీశైలంలో ఇస్తున్నాం.
సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే రేపటి నుంచినే ఇది సేల్ స్టార్ట్ చేయండి, ఇమ్మీడియట్ గా సేల్ స్టార్ట్ చేయండి.
ఆల్రెడీ మొన్న ఫ్రైడే నుంచి ఇస్తున్నాం సార్. కాకపోతే దీంట్లో కూడా మేజర్ సమస్యలు కూడా ఉన్నాయి సార్. బ్రేక్అవుట్ ఉంది, బాగా ప్లాస్టిక్ అయిపోతుంది, ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్ ఉంది. ఇక్కడ ఇమీడియట్ ఇక్కడ పెడితేనే మేము
మనం సిస్టమ్ చేయాలంటే మీరే చెడగొట్టారు కదా ఆ రోజు.
చెడగొట్టలేదు సార్, మేము చెడగొట్టలేదు సార్, మేము రెడీ అయినాం సార్.
మీరు సిస్టమ్ ఒకరు వచ్చారు, మీకు హెల్ప్ చేస్తామన్నారు, వాళ్ళు ఇప్పుడు రావటం లేదు. వాళ్ళు 5 సార్లు వచ్చారు, 5 సార్లు వచ్చి వినండి, 5 సార్లు వచ్చి 2 లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చారు.
మాకు ఒక్కసారి
5 సార్లు 5-5 మంది వచ్చారు, ఫ్లైట్లు అహ్మదాబాద్ ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళు 2 లక్షలు ఖర్చు పెట్టి నాకు బిల్ ఇచ్చారు 2 లక్షలు. మీరు ఇస్తారా 2 లక్షలు? నేను ఇచ్చాను. అదే చెప్తున్నాను, వాళ్ళు 10 మంది 5-5 మంది వచ్చారు, మీకు ఏదో హెల్ప్ చేయాలని పిలిచాము, కానీ మీరు అన్నీ మీరే పెడతారని వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు రావటం లేదు ఇప్పుడు.
తమరు మనమే సార్ అవును సార్, మీరు ప్లాన్ మాకు అప్రూవల్ ఇవ్వాలి కదా సార్ తమరు.
అది కాదండి, వినండి, కొంతమంది వచ్చారు, వాళ్ళ నాలెడ్జ్ ఉంది సైంటిఫిక్ అని, వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ఫుల్ చేశారు, మీకు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు, మీకు హెల్ప్ చేయాలని వచ్చారు వాళ్ళు, వాళ్ళని పిలిచాము. కానీ మీరే చేస్తారంటే వాళ్ళు ఇంకా వాళ్ళు ఏం లాభం చేసుకోవడానికి రాలేదు.
సార్ చేస్తాం.
వాళ్ళు మనం ఏదో చాలా సారి పిలిచామని వచ్చారు.
అప్లికేషన్.
వాళ్ళు ఏదో హెల్ప్ చేయాలని వచ్చారు, ఎన్వైరన్మెంట్ గురించి వాళ్ళకి కన్సర్న్ ఉంది, వాళ్ళకేం పెద్ద లాభం ఇక్కడ చాలా డబ్బులు వస్తాయని రాలేదు వాళ్ళు. వాళ్ళకి ఎన్వైరన్మెంటల్ కన్సర్న్ ఉన్న వాళ్ళు కొద్దిగా ఆల్రెడీ టైగర్ రిజర్వ్ వేరే వేరే చోట రాష్ట్రంలో చేస్తున్నారని మీరే అన్ని చేస్తున్న వల్ల మనం వాళ్ళకి కొద్దిగా ఆపమని చెప్పాము. వాళ్ళు
మీరు లాభ నష్టాలతో మీరు చేయట్లేదు సార్, సర్వీస్ ఇవ్వాలి ముందు.
సరే, నేనేమంటున్నంటే దీంట్లో చాలా మీకు లాస్ అనేది ఉండదు, ఇంపాసిబుల్. నేను చెప్తున్నాను కదా, రీసైక్లింగ్ బాటిల్స్ ఇవన్నీ మీరు ఆ ఏం ప్రోటోకాల్ ఉంది, ఆ సైంటిఫిక్ ఎలా చేయాలి, ఆ టెక్నాలజీ వాడితే మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. సో
మేము లాభ నష్టాల గురించి మాట్లాడడం లేదు సార్. మా ప్లాంట్ మీరు అలా చేయిస్తారని చేయించండి సార్, మేము మొదలు పెడదాం అనుకున్నాం సార్.
సరే, అంటే మీరనే కాదు, టెంపుల్ ఇప్పుడు అదే ఈఓ గారు దీని గురించి ఎంతవరకు వచ్చింది?
అదే సార్.
ఇప్పుడు ఒక ప్లాంట్ చేయాలనుకుంటున్నాం కదా, ఇప్పుడు నీళ్లు ల్యాండ్, తర్వాత నీళ్లు ల్యాండ్ ఇవ్వాలి.
మొన్న కమిషనర్ గారు మొన్న ఒక గాజు బాటిల్స్ మీద ఒక ఆర్డర్ ఇచ్చారండి. అంటే మొన్న లాస్ట్ ఇయర్ ఒక ప్రపోజల్ పంపించామండి.
అయితే ప్లాస్టిక్ పేపర్స్ అన్ని కూడా బ్యాన్ చేయండి, తేవద్దని చెప్పేసి. అయితే ఇంకా తీసుకొస్తున్నారు కొన్ని షాపుల వాళ్ళు. ఇంకా వాటిపైన మళ్ళీ మన సచివాలయం బెస్ట్ ద్వారా ఎంక్వైరీ చేసి చేస్తాం సార్, కంట్రోల్ చేస్తాం అది.
అదే కంట్రోల్ చేస్తాం కదా, వట్టిగా మాట్లాడదే కాదు, అక్కడ పని జరగాలి కదా. ప్రతి షాప్ లో వాళ్ళు డస్ట్బిన్ పెట్టమన్నారు, పెట్టించారా?
సార్ మాకు గ్రామ పంచాయతీ కొత్తగా రావడం వల్ల ఆర్థిక పరిస్థితి లేదు సార్, మా దగ్గర బడ్జెట్ అనేది లేదు. ఇక్కడ ఒక
మీరు పెట్టించాల్సి కాదు, షాప్ వాళ్ళు పెట్టిస్తారు.
వాళ్ళు చెప్పాము సార్, ఆల్రెడీ పెట్టారు వాళ్ళు, డబ్బాలు పెట్టారు వాళ్ళు.
వాళ్ళు ప్రతి ఒక్క షాప్.
అక్కడ నుంచి మన వాళ్ళు కలెక్షన్ చేసుకుని తీసుకెళ్తారు మా వాళ్ళు శానిటేషన్ వర్కర్లు.
మీ దగ్గర శానిటేషన్ చేసేవాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, 16 మంది ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు? 16 మంది తోటి ఎట్లా ఎక్కడ పని అయ్యేది?
కాదు సార్, ఇక్కడ దాదాపుగా 40 మెంబర్స్ కావాలి సార్ ఇక్కడ.
మీ దగ్గర ఒక 50 టన్నులు ఉంది, మినిమం 50 అన్ని అవన్నీ చేసి రిజర్వ్ ఫారెస్ట్ మన టైగర్ రిజర్వ్ వేస్తున్నారు.
అవును సార్,
అక్కడ అన్ని చెత్త తీసుకుని వచ్చి మీరు ఇది స్టార్ట్ చేయండి. మీరు ఎందుకు స్టార్ట్ చేయట్లేదు? మీరు ఫైన్ అన్ని వేయొచ్చు కదా, వేయమన్నాం కదా లాస్ట్ టైం కూడా, ఎందుకు చేయటం లేదు? మీరు అన్ని చెత్త తీసుకొని వచ్చి టైగర్ రిజర్వ్ వస్తున్నారు, ఎట్లా మరి? ఎవరు వస్తున్నారు? అది షాప్ వాళ్ళు వస్తున్నారా, అక్కడ పంచాయతీ వాళ్ళు వస్తున్నారా?
డౌన్లో.
అంటే 5 లొకేషన్స్ అనుకున్నాము. హటకేష్.
ఇది నీటి సరఫరా అనేది మన పర్వ్యూ రాదు. ఇది మనది ఏముందో అది చూసుకోవాలి మనం. నీటి సరఫరా పర్వ్యూలు రాదు, మనకు అడ్రస్ చేసే పర్వ్యూలు రాదు. మనకేమి ఇప్పుడు మీకు ఇప్పుడు లాస్ట్ టైం డిస్కస్ చేసినప్పుడు కొంతమంది వచ్చారు, బయట నుంచి పిలిచాము మీకు బ్రీఫ్ చేయాలనే. ప్లాస్టిక్ ప్లేస్లు గ్లాస్ బాటిల్ ఇంకో వేరే విధంగా లేదు మేమే చేస్తామన్నారు. అప్పుడు అదేమైంది? ఇప్పుడు ఎక్కడ డిపిఆర్ ఎక్కడ ఉంది?
రెడీగా ఉన్నాం సార్, రెడీగా ఉన్నాం సార్.
రెడీ ఉన్నారా? సరే, అదొకటి లాస్ట్లో అది డిపిఆర్ ఒకటి ప్రజెంట్ చేయాలి. ఇప్పుడు డిపిఆర్ ప్రజెంట్ చేయండి. తర్వాత మనము కమిటీ మరియు మన టెంపుల్, ఎన్ఎస్టిఆర్ అందరూ కలిసి దానికి నిర్ణయం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బ్యాన్ చేసాం కదా, దీనికి ఇంప్లిమెంటేషన్ అంటే ఇప్పుడు ఫైన్ వేయాలి కదా. ఎవరైనా దాన్ని ఏది టైము ఇచ్చామో May 5th అనే, 5 మే అయిపోయింది.
అయిపోయింది సార్, మీరు ఇచ్చిన 10 రోజులు కూడా అయిపోయింది సార్.
అదే చెప్తున్నాను ఇప్పుడు, అందుకే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇక ఇది స్టార్ట్ చేయాలి మీకు. ఏది మనం ఇప్పుడు ఆల్రెడీ బ్యాన్ ఏం ఇంప్లిమెంటేషన్ ఉంది, దాని గురించి మనం చర్య తీసుకోవాలి అంటే దాని గురించి అడుగుతున్నాము.
దానికి కూడా మాకు విన్నపం చేశారు సార్, మాకు ఈ టైం సరిపోదని చెప్పి వ్యాపార
అది సరిపోదు కాదు కదా, మీరు ఎంత టైం ఇచ్చినా అది వేస్తూనే ఉంటారు.
సార్. ఎంత టైం ఇవ్వలేదు సార్ తమరు, కేవలం ఒక వారం టైం అయ్యారు.
6 నెలల నుంచి ఆల్రెడీ నేను మీకు ఆల్రెడీ 1 జనవరి నుంచి బ్యాన్ అని చెప్పడం జరిగింది కదా.
ఇంత పెద్ద జనాభా సార్. లేదు సార్, మాకు మొన్న మీరు 24 మీటింగ్ పిలిచేదాకా మాకు అంతకుముందు సబ్జెక్ట్ మాకు తెలియదు సార్. దేవస్థాన పరంగా మాకు తెలియదు, మా సున్నిపెంట పరంగా మాత్రం మాకు మొన్న మీరు మీటింగ్ ఏర్పాటు చేసింది సార్. అంతకుముందు ఉన్న సబ్జెక్ట్ మాకు తెలియదు.
కాదు, మీరు వాటర్ బాటిల్ కొనేది ఏ సున్నిపెంట ఇక్కడ ఉన్న వాళ్ళకా, యాత్రికులకా?
యాత్రికులు సార్, సార్ సున్నిపెంట కూడా బంద్ చేశారు సార్.
మరి యాత్రికులు వాటర్ అక్కడ యాత్రికులు వాళ్ళు ఆల్రెడీ సరఫరా చేస్తున్నారు కదా.
మేము దేవస్థానం గురించి మాట్లాడటం లేదు సార్.
మరి మీకు లోకల్ సున్నిపెంట ఉన్న వాళ్ళకి వాటర్ ఎలా అనేది పంచాయతీని అడగాలి, ఎమ్మెల్యే గారిని అడగాలి, ఇరిగేషన్ వాళ్ళని అడగాలి.
ఓకే సార్,
వాటర్ బాటిల్ కొనుక్కొని తాగరు కదా.
కరెక్టే సార్. కానీ 30
మరి మీకు వాళ్ళు వచ్చే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ మీకెందుకు?
మేము మా సున్నిపెంట గురించి మాట్లాడుతున్నాం సార్, కవర్ల గురించి.
సో ఇమ్మీడియట్గా లేదు.
కానీ వాటర్ ఇప్పుడు సున్నిపెంటలో కూడా వినియోగం ఉంది కదా సార్.
ఇప్పుడు మీకు ఆల్రెడీ అంటే ఇంతకు ముందు కూడా చెప్పాము, జనవరి 1వ తేదీ నుంచి అమలుకి వచ్చింది. ఇది 1వ తేదీ జనవరి నుంచి 4 నెలలు గడిచినాయి ఆల్రెడీ, ఇది 5వ నెల. మీకు తెలియదు అంటే మీరు అది కాదు, మీరు చెప్పడానికి బాగుంటుంది.
మరి 24వ తారీఖు మీరు మీటింగ్
మనం ఆల్రెడీ చాలా పేపర్లు వచ్చింది, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చింది, అన్నీ వచ్చింది. నాకు మీకు అది చూపించాను ఆ వీడియోస్ అన్ని. శ్రీశైలం పరిధిలో, సున్నిపెంట పరిధిలో ఉన్న మీడియాలో వచ్చిన రిపోర్ట్లు చూపించానా? డిసెంబర్లో ఎన్ని రిపోర్ట్లు వచ్చాయి, జనవరిలో ఎన్ని రిపోర్ట్లు, అన్ని డీటెయిల్స్ అంటే మీ తెలుగు అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. టీవీలు వచ్చాయి, పేపర్లు వచ్చినాయి, ఎట్లా తెలియదు అంటారు?
వస్తున్నాయి సార్. అఫీషియల్గా మాకు మర్చెంట్స్గా మీ ఇంటిమేషన్ లేదు సార్.
అది కాదు, మీరు అది కాదు, మీరు మీరు సివిల్ సిటిజన్ కాదా, సిటిజన్ ఆఫ్ సున్నిపెంట కాదా?
ప్రెజర్ కార్పొరేటర్స్ కూడా మీరు ఫర్దర్గా స్టెప్ బై స్టెప్ తీసుకోలేదు సార్. ఓకే సార్,
మరి మీరు బాధ్యతలు కాదా?
బాధ్యులే సార్.
మరి మాకు తెలియదు అంటారేంటి?
సార్, మీటింగ్ పెట్టే వరకు
ఇది ఆల్రెడీ అమలుకి వచ్చి 4
సార్
ఎవరికి తెలియదు సార్.
నెలలు అయింది.
వ్యాపార అదే సార్, వ్యాపార పరంగా
మీటింగ్ పెట్టే వరకు ఎవరికి తెలియదు సార్. జనవరి ఫిబ్రవరి నుంచి వచ్చినట్టు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్క ఇద్దరు ఒక్కళ్ళన్నా చెప్పమని సార్. సున్నిపెంటలో తెలియకనే తెలియదని చెప్తున్నాం సార్ తమ దృష్టికి.
మాకు మొన్న మీటింగ్ మీరు కాల్ఫర్ చేసినప్పుడే మాకు అఫీషియల్గా వచ్చింది సార్ లెటర్.
మొన్న మీటింగ్ పెట్టే వరకు సున్నిపెంట ప్రజలకైతే తెలియదు సార్.
లేదు, ఆల్రెడీ అమలుకి వచ్చింది కాబట్టి ఇప్పుడు దాంట్లో మన వెనకపోవడం ఉండదు.
ఇప్పుడు డిసెంబర్ నుంచి వచ్చింది కదా, చెప్పచ్చు కదా, ఎవరికి తెలియదు కదా.
మీరు ఆల్టర్నేటివ్గా మీరు వెంటనే మీరు తీసుకోవాలంటే ఇప్పుడు గ్లాస్ అన్నాము,
మీరు పిలిచిన విషయం దేవస్థాన పరంగా ఓకే సార్, కానీ సున్నిపెంట గ్రామంలో కూడా మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు అది కరెక్ట్ అని కొద్దిగా తమరు ఆలోచన చేయాలి సార్.
సున్నిపెంట గ్రామం కూడా ఎన్ఎస్టీఆర్.
ఓకే సార్, కరెక్టే కదా సార్.
ఒకటి ప్రీమియం వాటర్ బాటిల్ కూడా ఉంది. ప్రీమియం 3 బాటిల్కి ఆల్రెడీ టెండర్ ఫైనలైజ్ చేశారు, ఆర్డర్ కూడా వచ్చింది. దాంట్లో రీఫండబుల్ అనేది 500 mlకి 20 రూపాయలు, 27 రూపాయల 97 పైసా ఉంటే 7 రూపాయలు 97 పైసా వాటర్ చార్జెస్ అని పెట్టి బాటిల్ వాపస్ ఇస్తే 500 ml bottle వాపస్ ఇస్తే 20 రూపాయలు ఫిక్స్ చేశారు. అదేవిధంగా 750 ml water బాటిల్కి 47.97 పెట్టి 30 రూపాయలు వాపస్ ఇస్తున్నారు. సో దీంట్లో 17.79 అనేది ఎక్కువ, మీరు ఇస్తున్నదే 250 ml water అంతనే ఎక్కువ. వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? రెండు 500 బాటిల్ తీసుకుంటారు. మీరు 17.77 అనేది ఎక్కువ అవుతుంది కదా. సో మీరు సెకండ్ బాటిల్ 750 ml ఏముంది, ఆ రిఫండింగ్ని కొద్దిగా పెంచొచ్చు. అదే ఆ ప్రాఫిట్ని డిస్ట్రిబ్యూటర్కి పెడితే అవుతుంది. మీరు ఏమి 30 రూపాయలు పెట్టారు కదా, ఒక బాటిల్ వాటర్ మీద మీరు 17 రూపాయలు 97 తీసుకుంటున్నారు.
సార్, నలుగురు టెండర్లు వేశారు సార్. నలుగురు టెండర్ ఇస్తే వాళ్ళు కోట్ చేసిన రేట్లు సార్ ఇవి.
అది కాదు నేను చెప్తున్నాను, అదే ఎంఆర్పి ఉండని, ఎంఆర్పి ఫిక్స్ చేసిన మిగతా దాన్ని దాంట్లో ఉన్న ప్రాఫిట్ ఒక 25-30% వాళ్ళకి వెళ్ళాలి కదా అంటున్నాను.
సార్ సార్
డిస్ట్రిబ్యూటర్స్ అండ్ రిటైలర్స్కి వెళ్ళాలి. లేకపోతే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ కాదు, వాళ్ళు రెసిస్టెన్స్ వస్తే వాళ్ళు ఎలా బతుకుతారు? మనమే ప్రాఫిట్ వాళ్ళకు కూడా వెళ్ళాలి, మీకు మ్యాక్సిమం మీకు కూడా ప్రాఫిట్ రావాలని చెప్తున్నాను.
మేము ప్రాఫిట్ గురించి సార్, మా ప్రాఫిట్ గురించి ఆలోచించట్లేదు సార్.
ప్రాఫిట్ అనే కాదు, రన్నింగ్ ఆపరేషన్ ఉంటుంది కదండి.
ప్రాజెక్ట్ సక్సెస్ గురించి ఆలోచిస్తాం సార్.
వాళ్ళు మీరనే కాదు, వాళ్ళు ఎవరు రన్ చేస్తారు కదా వెండర్, వాళ్ళే మాక్సిమం ప్రాఫిట్ తీసుకుంటే ఫెయిల్ అవుతుంది ప్రాజెక్ట్. బర్డన్ ఏమవుతుంది అంటే మీరు 47 రూపాయలు అనేది వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు 50 55కి అమ్ముతారు. అప్పుడు బర్డన్ ఎవరి మీద? పిలిగ్రిమ్స్ మీద బర్డన్ అవుతుంది. అప్పర్ క్యాప్ ఎంఆర్పి మీద ఎవరు సేల్ చేయడానికి వీల్లేదు. ఈ కమిటీ కూడా పర్వ్యూలు ఉంది. మనము మెజర్స్ కూడా కాంక్రీట్ మెజర్స్ have to be finalize అనే ఉంది. మనం ఏం చేసినా కాంక్రీట్ మెజర్స్ ఫైనలైజ్ చేయాలి.
సార్, షాపు మెంటాలిటీ ఎలా ఉంటుంది సార్? 10 అడుగులు షాప్ ఇస్తే 15 అడుగులు పెడతారు సార్ ఎదరు. మనం ఎప్పుడు చేసినా అతను ముందు చూపు ఉంటుంది సార్. దాని అంటే దీని మీద కొంచెం కమిటీ వేసి నిర్ణయం తీసుకోవాలి సార్. మేము ఆ ఆర్డర్ వచ్చింది, నిర్ణయం వచ్చింది సార్ అది.
మీరు ఏం చేయాలంటే 750 ml ఈ 500 mlకే ఓకే, బట్ 750 mlకి వచ్చినప్పుడు రీఫండింగ్ 30 రూపాయలు ఇస్తున్నారు.
సార్ సార్ సార్
750 ml వాటర్కి 17 రూపాయల 97 పైసా ఎక్కువ కదా.
సార్ ఇది నలుగురు పార్టిసిపేట్ చేశారు సార్ టెండర్.
నాకు అర్థమైంది. నేనేమంటున్నా అంటే దాంట్లో ఉన్న అది అట్లా పెట్టుకున్న మిగతా ఏం ప్రాఫిట్ మార్జిన్ ఉంది దాంట్లో డిస్ట్రిబ్యూటర్స్ అండ్ రిటైలర్స్ పెంచుకోవాలంటున్నాను.
ఏంటంటే సార్ సార్ అది సార్ మాట్లాడితే టెండర్ వారితో మాట్లాడి విషయం ఫైన్ అప్పుడు రిలీజ్ చేస్తాం సార్ వర్క్ ఆర్డర్.
ఎందుకంటే లేకపోతే ఫెయిల్ అవుతుంది ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అయితే వాళ్ళు ఎక్కువ కమ్ముకుంటారు.
Sure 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 sir, అవును సార్. సార్
60 70 రూపాయలు.
మా ప్రాఫిట్ గురించి ఆలోచించట్లేదు సార్, మా ప్రాజెక్ట్ సక్సెస్ గురించి ఆలోచిస్తాం సార్ మేము.
25 తేదీకి 25 మే లోపల ఈ నిర్ణయానికి రావాలి. Committee will decide retail price, minimum retail price.
Sir.
మాట తమరు పోయినసారి మీటింగ్లో మాకు ఇవన్నీ చెప్పలేదు సార్. ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్లకి ప్లాంట్ అప్రూవ్ చేస్తున్నారు మీ ముందు సారు, మీరు కూడా ఓకే అన్నారు, మేము కూడా ప్రిపేర్ అయి ఉన్నాము.
అది కాదు, అది ఉందండి, ఒక నిమిషం, అది కూడా వస్తాము. ఇది వాళ్ళకు ఒక కమిటీ, వాళ్ళది ఒక టెంపుల్ బోర్డు ఉంటుంది.
అంటే దీంట్లో మీరు వారు ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పారు సార్.
అవునను సరే, వాళ్ళు ఎవరు వెండర్ ఫైనల్ చేశారు, వాళ్ళ వెండర్ ద్వారా
ఇది ఏదో వస్తుంది.
ఇది
సార్ మీరు అప్పుడే మాకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు సార్, ఆల్రెడీ ఉంది అని చెప్పని.
సరే. ఇప్పుడు ఈ 25 మీటింగ్ పెడతాం కదా, 25 కానీ అటు ఇటు అవుతుంది ఒక రోజు అనుకోండి.
అప్పుడు తమరు ఎవరు చెప్పలేదు మాకు, ఇప్పుడు చెప్తున్నారు.
మీ వెండర్ని 25వ తారీఖు రమ్మని చెప్పాలండి యువ గారు. 25కి వస్తే మనము ఎంఆర్పి ఫిక్స్ చేస్తాము, distributor profit margin, then retailer margin fix చేస్తాము. తర్వాత మీకు ఆ వెండర్కు ఎలాంటి మనము కోఆర్డినేషన్ చేయాలి, మీకు ఎలా వాళ్ళు సప్లై చేయగలుగుతారు, సో అవన్నీ ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు ఏం సెటప్ ఉంది కదా, మీ మార్జిన్ ఏముంది, అదే మార్జిన్ వచ్చినట్టు చూసుకుంటాము. సో మీ బాధపడాల్సిన అవసరం లేదు. మనకు ప్లాస్టిక్ ఫ్రీ కావాలంటేనే మనకు మీరు ఏం చేస్తారో తెలియదు. మనకు టోటల్ శ్రీశైలం సున్నిపెంట ఎన్ఎస్టిఆర్ అనేది ప్లాస్టిక్ ముక్తం చేయాలి. సో దానికి మనం మీకు హెల్ప్ చేస్తాం, ఫెసిలిటేట్ చేస్తాం.
వాటర్ బాటిల్ స్టాక్ కూడా ఏమీ లేదు సార్.
అదే చెప్తున్నాను. Already see I'm happy, already temple వాళ్ళు ఫైనల్ చేశారు. కానీ
ఇది ఫారెస్ట్ వాళ్ళతో ఫస్ట్ మీటింగ్ జరిగినప్పుడు లాస్ట్ ఇయర్ నవంబర్లో అప్పుడు పంపించిన రిపోర్ట్ అండి.
ఏడు 11 సార్.
సరే, I'm happy, very happy. But నా ఇదేమంటే my concern వాళ్ళ కన్సర్న్, నేను వాళ్ళ పరంగా ఉంటాను. ఎందుకంటే సి వాళ్ళకి లాభం లేదు అంటే ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుంది ఖచ్చితంగా. వాళ్ళకున్న ప్రాఫిట్ మార్జిన్ ఎలా ఉందో, ప్లాస్టిక్ బట్టలు ఏమొస్తుందో ఆ మార్జిన్ ఇంచుమించు అలా వచ్చింది.
Okay sir, okay sir.
Okay sir.
Binding ఏం లేదు మనకేమంటే.
తమరు ఏమంటున్నారంటే శ్రీశైలం సపరేట్ అంటుంటే సున్నిపెంట బిజినెస్ అంటే శ్రీశైలం బిజినెస్, శ్రీశైలం లేదంటే సున్నిపెంట లేదండి.
మరి ఇందాక సారేమో శ్రీశైలం సున్నిపెంట ఒకటే అన్నారు, ఇప్పుడు వ్యాపారానికి వచ్చేసరికి సపరేట్ అంటున్నారు.
100% మేము శ్రీశైలం మీద ఆధారపడి ఉన్నాం.
మీ షాపులో అలా కాదండి.
మేము సున్నిపెంటలో, అందులో డౌటే లేదు.
అలాగా సార్, ఇందాక మీరేం మాట్లాడారు? సున్నిపెంట శ్రీశైలం సపరేట్
ఒక్క నిమిషం, మీరు అలా మాట్లాడండి, ఒక వ్యాపారస్తుగా మాట్లాడండి. ఇప్పుడు మేము కూడా టెంపుల్ నిలబెట్టుకోవాలి కదా. ఒకటి. రెండోటి అంటే శ్రీశైలం వేరు సున్నిపెంట వేరంటే డిపెండ్ అపాన్ మీరు మాట్లాడారు, బాగానే ఉంది. శ్రీశైలం అంతా భవిష్యత్తు, సున్నిపెంట భవిష్యత్తు బాగానే ఉందన్నారు.
సార్
మరి ఇప్పుడు 4 సార్లు టెండర్ పిలిచి మీరు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు? మీరు ఎవరు? 4 సార్లు పిలిచారు టెండర్, 4 సార్లు పిలిచారు, నలుగురు టెండర్ చేశారు, మీరు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదు?
టెండర్ వేసింది ఈవో అనేవాడు.
రైట్, ఓకే.
మాకు ఎవరికి తెలియదు సార్.
ఎందుకు పేపర్ 4 సార్లు పేపర్ అది తెలియదు.
నో సార్.
Paper right English statement news
sir ఇప్పుడు ఈ టెండర్లు కూడా ఎంతమంది వేశారు మీరు చెప్పినట్టయితే
సరే, ఇవన్నీ
4 Bengal.
నలుగురు
ఒకే నిమిషం, ఒకే నిమిషం, ఒకే నిమిషం.
Sir, we will cooperate sir.
నేను రూల్ చెప్పండి. ఫోర్త్ కాల్ సార్, ఫోర్త్ కాల్ 4 సార్లు టెండర్ ఇస్తే ఫోర్త్ గా ఫైనల్ అయింది.
Sir, మేము అనేది ఏంటంటే సున్నిపెంట శ్రీశైలం రెండు పెరిఫెరల్ సార్.
నాలుగోసారి ఇది కోర్టుకి వెళ్ళారు సార్, కోర్టులో ఫైనల్ అయింది సార్ ఇది. సో ఆర్డర్ చూడండి సార్.
శ్రీశైలం లేకుండా సున్నిపెంట ఉండదు సార్.
అది కాదండి, నేనే
జరిగింది. అది ముందుగానే ప్రాసెస్ స్టార్ట్ చేశారు. అది టెండర్ అయితే ఫైనలైజ్ అయింది. అది ఆపరేషనలైజ్ అయ్యే లోపల ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీరు మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందో ఇది ఆల్టర్నేటివ్గా ఒక గ్లాస్ బాటిల్, అది 60 రూపాయలకి ఈ retail maximum retail price sale చేస్తున్నారు. అలాగే 30 రూపీస్ రిఫండ్ చేస్తున్నారు. దాన్ని ఇది మనది ఇక్కడ ప్లాంట్ స్టార్ట్ అయ్యే వరకు కూడా దాన్ని కొనసాగించవచ్చని చెప్పేసి కమిటీ అందరూ కూడా తీర్మానించడం జరిగింది. సో దానికి ఎవరికి కూడా అభ్యంతరం లేదని చెప్పేసి భావిస్తాను.
తర్వాత 17వ తేదీకే వాళ్ళకి భక్తులకే 30 నుంచి 35 5 రూపాయలు ఎక్స్ట్రా రీఫండ్ చేయడానికి ప్రయత్నం చేయండి. 17వ తేదీకి నిర్ణయం చేద్దాం మనం.
సో అది కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి కమిటీ నిర్ణయం.
సో అది కూడా రాసుకోండి. Till the time we decide the rate with the vendor. So 60 rupees MRP. So 60 rupees పైగా ఎవరైనా సేల్ చేస్తే వాళ్ళకి 5,000 దండము, ఏదైనా కంప్లైంట్ వస్తే అది 5,000 దండము విధించడం జరుగుతుంది.
ఫైన్.
5,000 ఖచ్చితంగా ఫైన్ వేస్తాము ఎవరైనా కంప్లైంట్.
ఫైన్.
అది ప్లీజ్ పేపర్లో రాయాలండి దయచేసి. వచ్చిన భక్తులకి, వచ్చిన అందరికీ తెలవాలి. ఎవరైనా కమిటీ సమితి, మన కమిటీ డిసైడ్ చేసింది ఈ బాటిల్కి 60 అయినా ఫిక్స్ చేసింది ఎంఆర్పి, తర్వాత రీఫండింగ్ 30 అయినా ఫిక్స్ చేసింది. ఒక వారం తర్వాత రీఫండింగ్ ఏదైనా ఎక్కువ ఇవ్వడానికి వీలు అవుతుందని మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎంఆర్పి 60 కింద ఎవరైనా ఎక్కువ చార్జ్ చేస్తే భక్తుల నుంచి వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా టెంపుల్ వాళ్ళు జాయింట్ ఏమి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఈ రోజు నుంచి అమలుకి వస్తుంది. ఖచ్చితంగా ఆల్రెడీ 10 మంది ఇచ్చారు మన డిపార్ట్మెంట్ నుంచి. 10 మంది ఈరోజు కమిటీ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. జాయింట్గా కంప్లైంట్ ఏదైనా ఎవరైనా రిసీవ్ చేస్తే, అనానిమస్ కంప్లైంట్ వస్తే పర్టికులర్ వాళ్ళ నంబర్ ఇవ్వాలి, ఆ షాప్ పేరు ఇవ్వాలి, వాళ్ళ రిసిప్ట్ కూడా ఇవ్వాల్సింది వస్తుంది. సో కాబట్టి ఎవరైనా 60 నుంచి ఎక్కువ ఛార్జ్ చేస్తే వాళ్ళకి 5,000 సమితి కమిటీ డిసైడ్ చేసింది 5,000 వాళ్ళకి పెనాల్టీ వేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు 60 కన్నా ఎక్కువ లేకుండా మీరు మీ సర్వీస్ అనే సేవ చేస్తున్నాం అన్నట్టు మనం ఖచ్చితంగా సేవ చేయాల్సింది వస్తుంది. సో ఈ మెసేజ్ క్లియర్గా అందరికీ వెళ్ళాలి. సో ఇది టెంపరరీ మెజర్ మాత్రమే. ఆల్రెడీ టెంపుల్ వాళ్ళు ఒక రేటు ఒక వెండర్ డిసైడ్ చేశారు కాబట్టి అది అమలుకి వచ్చేంత వరకు ఇది టెంపరీగా ఈ బ్యాన్ ఉంది కాబట్టి, ప్లాస్టిక్ బ్యాన్ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది రాకూడదు భక్తులకి మిగతా వాళ్ళకి. కాబట్టి ఈ టెంపరీ మెజర్గా మనం ఇది పర్మిషన్ చేయడం జరుగుతుంది. ఈఓ గారు మీరు దీని గురించి.
చేస్తామండి. తిరుమల తర్వాత ఎక్కువ సంఖ్యలో ఆర్ఓ ప్లాంట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అనేది మన స్టేట్లో ఈ శ్రీశైల క్షేత్రంలో మాత్రమే చెప్పొచ్చు అండి. తప్పకుండా ఆ విధంగా అయినప్పటికీ కూడా అడిషనల్గా ఇంకా ఎప్పటికప్పుడు అవి ప్లేస్ ఐడెంటిఫై చేసి అడిషనల్గా మనం ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాము. తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్ళడానికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందండి. అలాగే డంపింగ్ యార్డ్ గురించి కూడా ఇంకా కొంచెం అది గుంటూరు ఇది కానీ ఇంకా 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 దగ్గరలో ఇంకేమున్నాయనేది ఒకసారి చూసుకుని అది కూడా ఆల్టర్నేట్ ప్లాన్ చేసుకుని అది షిఫ్ట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందండి. లాస్ట్ వన్ వీక్లో మాత్రం మంచి రిజల్టే వస్తుంది. ఎందుకంటే కంటిన్యూగా నేను కూడా తిరుగుతున్నాను, ఈఈ గారు తిరుగుతున్నారు, ఏఈఓస్ గారు అదర్ టీం కానీ టోల్గేట్ దగ్గర కూడా అక్కడ కూడా చెకింగ్ అవి చేయడం జరుగుతుందండి. భక్తులు కూడా నెమ్మదిగా అలవాటు పడుతున్నారు. వాళ్ళు కూడా స్టీల్ బాటిల్స్ కానీ అవి ఇవి దాంట్లో తెచ్చుకుంటున్నారు. రిజల్ట్ అయితే మంచి రిజల్టే వస్తుంది. ఈ మంత్ ఎండింగ్ అయితే ఇంకా కొంచెం ఇంకా బెటర్గానే మనకి క్లియర్గా దీంట్లో కూడా కనిపిస్తున్నది. ఒకటి ఇందాక చెప్పినట్టుగా వాటర్ ప్రాబ్లం అనేది భక్తుల గురించి చెప్పాం కానీ సుండిపెంట అనేది ఎప్పుడు వాటర్ ప్రాబ్లం. కృష్ణా రివర్ పక్కకే ఉంది కానీ సుండిపెంట అనేది వాటర్ ప్రాబ్లం ముందు నుంచి ఉంది.
మాకు శాపం ఉంది సార్ ఇక్కడ.
అందరికీ నీళ్లు లేక ఇబ్బంది సార్, మాకు నీళ్లు ఉండి ఇబ్బంది సున్నిపెంట.
ఉన్నాయి. ఎంచేతంటే మీ చేతులు ఎంచేతంటే మీ
మీరు అందరు కావాలంటున్నారు మీరు.
అవును సార్, సున్నిపెంటలో చెప్తున్నాను సార్ నేను.
అవి ఎంచేతంటే ఇక్కడ డ్యామ్ కట్టిన తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఫంక్షన్స్లో కూడా చూస్తుంటాం, వంట చేసిన వాళ్ళు ఎవరు భోజనం చేయరు, వంట చేస్తూనే ఉంటారు. చివరికి ఇది అక్కడే వంట చేసి చేసి ఆ వాసనకి అన్నం తిన్న ఫీలింగ్ వచ్చి చివరికి వంట చేసిన వాళ్ళు ఎవరు భోజనం చేయరండి ఫంక్షన్స్లోని.
మజ్జిగ కొడుకుంటుంది.
అలాగే ఇంత వాటర్ మీ చేతిలో ఉంది, తర్వాత వాటర్ బాటిల్స్ కూడా మీ చేతిలో ఉన్నాయి.